హలో ఫ్రెండ్స్, ఈ రోజు మీ పప్పుధాన్యాల దాల్ తయారీ వ్యాపారంలో మీకు అవసరమైన వివిధ వ్యక్తుల గురించి తెలుసుకుందాం. వారి పాత్రలను అర్థం చేసుకోవడం మీ వ్యాపారాన్ని తెలివిగా పెంచుకోవడానికి మీకు సహాయపడుతుంది. మేము నియామక వ్యూహాన్ని కూడా చర్చిస్తాము, మీ ఖర్చులు అదుపులో ఉండటానికి మరియు మీరు వేగంగా లాభదాయకతను సాధించడానికి నియామక ప్రక్రియను ఎలా దశలవారీగా తొలగించాలి. సరిగ్గా కార్మికులు ఎక్కడ అవసరమో తెలుసుకోవడానికి ఫ్యాక్టరీ మరియు యంత్రాల లేఅవుట్తో ప్రారంభిద్దాం. మొదట మెషిన్ ఆపరేటర్లు, వారు యంత్రాలను నిర్వహిస్తారు. ప్యాకేజింగ్ మరియు సిబ్బంది, వారు ప్యాకేజింగ్, లేబులింగ్ నిర్వహిస్తారు మరియు రవాణా కోసం ఉత్పత్తులను సిద్ధం చేస్తారు. పర్యవేక్షించే, నాణ్యమైన ప్రమాణాలను నిర్ధారించే మరియు శ్రామిక శక్తిని నిర్వహించే ఉత్పత్తి నిర్వాహకుడు అవసరం కావచ్చు. ఉత్పత్తులు నాణ్యత ప్రమాణాలు మరియు నియంత్రణ అవసరాలకు అనుగుణంగా ఉన్నాయని నిర్ధారించడానికి నాణ్యత నియంత్రణ ఇన్స్పెక్టర్ అవసరం కూడా ఉంటుంది. చివరగా, కార్యకలాపాలు పెరిగినప్పుడు ఆర్థిక, పేరోల్ మరియు బుక్ కీపింగ్ నిర్వహించడానికి ఒక అకౌంటెంట్ బుక్ కీపర్ అవసరం. ఇప్పుడు ఈ వ్యక్తులను మూడు సంవత్సరాలలో మీ వ్యాపారంలోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. మొదటి సంవత్సరంలో కుటుంబంతో ప్రారంభించండి. యంత్ర నిర్వహణ, ప్యాకేజింగ్, లేబులింగ్ మరియు కార్మిక నిర్వహణ పనులకు కుటుంబ సహాయాన్ని ఉపయోగించండి. ఇది డబ్బును ఆదా చేస్తుంది మరియు నేర్చుకోవడానికి మీకు సహాయపడుతుంది. రెండు లేదా మూడవ సంవత్సరంలో మీరు బాహ్య సిబ్బందిని పొందడం గురించి ఆలోచించవచ్చు. రెండు లేదా మూడవ సంవత్సరంలో మీరు వంద శాతం సామర్థ్యాన్ని చేరుకున్నప్పుడు నాణ్యత నియంత్రణ తనిఖీ కోసం ఎవరినైనా నియమించుకోండి. మూడవ సంవత్సరంలో విస్తరించండి మరియు ప్రత్యేకత సాధించండి. మీ వ్యాపారం పెద్దది అయినప్పుడు ఎక్కువ మంది మెషిన్ ఆపరేటర్లను మరియు ఎక్కువ మంది ప్యాకేజింగ్ మరియు లేబులింగ్ సిబ్బందిని, ప్రొడక్షన్ మేనేజర్ మరియు అకౌంటెంట్ బుక్ కీపర్ను కూడా నియమించుకోండి. ప్రతి పాత్రను అర్థం చేసుకోవడం ద్వారా మరియు నెమ్మదిగా వ్యక్తులను జోడించడం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని తెలివిగా మరియు విజయవంతంగా పెంచుకోవచ్చు. మీ వ్యాపార ప్రయాణానికి ఆల్ the best. Vyapari coach ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.